కోవిడ్ సమయంలో ప్రాణాలకు తెగించి వైద్య సేవలు అందిస్తూ మృతి చెందిన వైద్యులకు ఐఎంఏ తెనాలి శాఖ వైద్యులు నివాళులర్పించారు. ఈ సందర్భంగా క్యాండిల్స్ వెలిగించి దివంగత వైద్యుల సేవల్ని స్మరించుకున్నారు.
తెనాలిలో కోవిడ్ విజృంభణ సమయంలో ప్రాణాలకు తెగించి కోవిడ్ రోగులకు వైద్య సేవలు అందిస్తూ మృతి చెందిన పట్టణానికి చెందిన ప్రముఖ వైద్యులు doctor B Lavakusalu, doctor TD Rambabu, doctor Premchand సేవలను ఇండియన్ మెడికల్ అసోసియేషన్ తెనాలి శాఖ శ్లాఘించింది. స్థానిక బోస్ రోడ్లోని ఐఎంఏ కార్యాలయంలో గురువారం రాత్రి జరిగిన ఈ కార్యక్రమంలో ఐఎంఏ తెనాలి శాఖ అధ్యక్షుడు K Anil Kumar, secretary doctor G Madhu Prabhakar Babu, treasurer doctor Kothamasu Shyamprasad, Patibandla Dakshinamurthy, Chandu Sambasivudu, Jasti Subbarao, Vemuri Seshagiri Rao, Umamaheswararao, Avula Chakravarthi, Pavani Priyanka తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కోవిడ్-19 2019లో జరిగిన మహమ్మారి వైరల్ డిసీజ్ నుంచి మనము మన సమాజము బయటపడిన, అంటే అందరూ కాకుండా కొంతమంది బయటపడ్డాం. అందులో మా ఐఎంఏ మెంబర్స్ అయిన tenali డాక్టర్స్ కోవిడ్ పేషెంట్లకి వైద్యం చేస్తా అసువులు బాసిన వాళ్ళని ఇవాళ సెంట్రల్ ఐఎంఏ వారి డైరెక్షన్, స్టేట్ ఐఎంఏ వారి డైరెక్షన్, tenali ఐఎంఏ శాఖ వారు మా సభ్యులని డాక్టర్ లవకుశులు గారిని, డాక్టర్ రాంబాబు గారిని, డాక్టర్ ప్రేమ్చంద్ గారిని మరొక్కసారి స్మరించుకుంటూ వారి చేసిన సేవలను కొనియాడుతూ, మరీ ముఖ్యంగా
జాతీయ ఐఎంఏ, నేషనల్ ఐఎంఏ పిలుపు మేరకు కోవిడ్ మార్టిర్స్ డే, కోవిడ్లో చనిపోయినటువంటి అమరవీరులకు మా యొక్క సంతాపం తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ఒక్కటి చెప్తున్నాను, అందరూ వెనకటి రోజుల్లో డాక్టర్ గారిని వైద్యో నారాయణో హరి అనేవాళ్ళు, తర్వాత తర్వాత తగ్గిపోతుంది. కానీ కోవిడ్ అంటే దగ్గరికి ఇంట్లో కూడా సొంత పిల్లలు, సొంత భార్య పిల్లలు కూడా దూరంగా ఉండే రోజుల్లో అందరినీ ఏమాత్రం విచక్షణ లేకుండా వైద్యం చేసి తద్వారా చాలామంది వైద్యులకు వచ్చింది. ఎక్కువ తీవ్రత వచ్చింది కూడా వైద్యులకి. తర్వాత అందులో కొంతమంది ప్రాణాలు అర్పించడం కూడా జరిగింది.
సెంట్రల్ ఐఎంఏ పిలుపు మేరకు మన tenali ఐఎంఏ శాఖలో కోవిడ్లో మృతి చెందిన వైద్యుల్ని స్మరించుకుంటూ వారికి నివాళులు అర్పిస్తూ ఈరోజు ఈ ప్రోగ్రాం జరుపుకుంటున్నామండి.
బాగున్నారా
మనకందరికీ తెలుసు, సైనికులు ఎంతో ధైర్యంగా యుద్ధానికి వెళ్తారు.
మేడం? మంచి దూరంగా పెట్టండి అది.
యుద్ధంలో చనిపోయిన సైనికులను మనందరం గౌరవిస్తూ ఉంటాము, చూస్తున్నాం రీసెంట్గా కూడా. అయితే ఒక సైనికుడు ఆ యుద్ధానికి నువ్వు వెళ్తే చనిపోతావు అని తెలిసి యుద్ధానికి వెళ్ళటం వేరు, యుద్ధంలో చనిపోవటం వేరు. అలాగే ఇంతమంది వైద్యులు మన లవకుశులు గారు కానీ, ప్రేమ్చంద్ గారు కానీ, రాంబాబు గారు కానీ, వీళ్ళంతా నువ్వు కోవిడ్లో ట్రీట్మెంట్ చేస్తే నువ్వు కోవిడ్ వస్తే చనిపోయే పరిస్థితులు అవి.
పర్లేదు, పైన
వైద్యం చేయడానికి జనాల్లోకి వెళ్తే నీకు కనుక కోవిడ్ సోకితే చనిపోతావు అని తెలిసి వైద్యం చేసి అసులు బాసారండి. వాళ్ళు అమరవీరులుగా, యోధులుగా మనందరం ఈరోజు గుర్తించుకొని, స్మరించుకొని వాళ్ళకి నివాళులు అర్పించాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే ఈ డాక్టర్స్ అందరూ కోవిడ్లో వైద్యం చేస్తూ చనిపోలేదు. కోవిడ్లో వైద్యం చేస్తే చనిపోతామని తెలిసి వైద్యం చేసి.